కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పాలనను ప్రజలకు మరింత చేరువ చేసే లక్ష్యంతో ప్రవేశపెట్టిన వినూత్న కార్యక్రమం వాట్సప్ గవర్నెన్స్. ఈ కార్యక్రమం ద్వారా ప్రజలు తమ సమస్యలను, వినతులను సులభంగా అధికారులకు చేరవేయొచ్చు మరియు వివిధ ప్రభుత్వ సేవలను వాట్సాప్ ద్వారా పొందవచ్చు. ఈ నేపథ్యంలో మంగళవారం నాడు గాంధీ సెంటర్ నుంచి మెయిన్ బజార్ వరకు నిర్వహించిన వాట్సాప్ గవర్నెన్స్ ర్యాలీలో ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే శ్రీమతి తంగిరాల సౌమ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శ్రీమతి తంగిరాల సౌమ్య మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ప్రజాస్వామ్య ఆశయాలకు కట్టుబడి పాలనను ప్రజల వద్దకే తీసుకొచ్చేందుకు కృషి చేస్తుందని అన్నారు. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ప్రజలు తమ ఇంటి నుంచే 161 రకాల పౌర సేవలను పొందవచ్చని, ఇది పారదర్శక సమర్థవంతమైన పాలనకు ఒక మైలురాయని అన్నారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Shrimati Mandava Krishnakumari, municipal commissioner Lovaraj, మండల ఎంఆర్ఓ సురేష్, అధికారులు మరియు కూటమి నేతలు తదితరులు పాల్గొన్నారు.
వాట్సాప్ సేవలు, వాట్సాప్ సేవలు, వాట్సాప్ సేవలు, వాట్సాప్ సేవలు.
BHARATHA VANITHA TV.